Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేటి దినమునకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగమును చదువుకుందాము. యోహాను సువార్త పదవ అధ్యాయము ఏడవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని చదువుకుందాము. కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెలు పోవు ద్వారమును నేనే. నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారనై ఉన్నారు. గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును. నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేతమేయుచుండును. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయకపో పారిపోవును. నేను గొర్రెల మంచి కాపరిని. తండ్రి నన్ను ఎలాగున ఎరుగునో, నేను తండ్రిని ఎలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును. నా గొర్రెలు నన్ను ఎరుగును. మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు. వాటిని కూడా నేను తోడుకొని రావలెను. అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును అగును. నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇందు ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు. నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు. దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అనెను. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, అనుదిన వాక్య ధ్యానాల కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ చదువుకున్న లేఖనం నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమున ఈ లేఖన భాగమును మేము ధ్యానం చేస్తూ ఉండగా ఈ లేఖనములో నుండి మాకు అవసరమైనటువంటి మేలైన సత్యాలు మీరు మాకు నేర్పించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేటి దినమున కొరకై మరి ఏర్పాటు చేయబడిన ఈ లేఖనమును మనం ధ్యానం చేద్దాం. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, మరి నిన్నటి దినాన మరి ఆయన దొడ్డిలో మనముంటే మనకు ఏమి సంభవిస్తుందో, ఆయన దొడ్డిలో మనం ఉంటే మనకు ఏ రీతిగా మరి కాపుదల అనేటువంటిది ఉంటుందో నేర్చుకున్నాం కదూ. ఈ రోజున మరలా ప్రభువు వారు చెప్తా ఉన్నాడు కదా, ఈ రోజున యేసు ప్రభుల వారు మనతో చెప్తున్నటువంటి మాట, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెడతాడు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు మన కాపరిగా ఉంటే మనకు కలిగేటువంటి ఆ యొక్క మరి యేసు ప్రభు వారే మనకు కాపరిగా ఉంటే మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటి? మరి గొర్రెల గొప్ప కాపరిగా తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. మరి యోహాను సువార్త పదో అధ్యాయంలో యేసు ప్రభుల వారు తన వ్యక్తిత్వమును గురించి మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన దొడ్డిలో ఉన్నటువంటి ప్రతి గొర్రె స్వరాన్ని ఆయన వినగలడు. ఆయనను ముందుగా పెట్టుకొని మరి తన గొర్రెలు బయటికి వెళుతున్నప్పుడు ఆయన ముందుగా నడుస్తూ తన వెనుక తన గొర్రెలు అనుకరించినట్లుగా మరి తన గొర్రెలను తయారు చేసుకొనగలడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున తండ్రి తన కుమారుని ప్రేమిస్తూ ఉన్నాడు. కుమారుని యందు మరి తన కార్యములను సిద్ధింప చేసుకుంటూ ఉన్నాడు. కుమారుడు కూడా తండ్రి చిత్త ప్రకారము ఎంత చక్కగా తన కార్యములను నెరవేరుస్తూ ఉన్నాడో. ఈ రోజున ఏ కాపరి చేతి కింద నీవున్నావు? ఆ కాపరి చేతిలో నీవు సురక్షితముగా ఉన్నావా? నిన్ను నీవు పరీక్షించుకునమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. యేసు ప్రభుల వారు ఈ రోజున మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను మీకు మంచి కాపరిని. గొర్రెలు మరి తన స్వరము, ఏ గొర్రెలైతే తన స్వరము వింటాయో వాటిని మంచిగా కాపాడుటకు, మంచిగా కాయుటకు ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ రోజున మనం ధ్యానం చేసేటువంటి అంశం ఏంటంటే, యేసు ప్రభువు గొర్రెల మంచి కాపరి. ఆ మంచి కాపరి మరి తన గొర్రెల కొరకు ఏం చేస్తాడో ఈ రోజున కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మంచి కాపరి చేతి కింద ఉన్నటువంటి గొర్రెలకు ఏమేమి ప్రయోజనాలు కలుగుతాయి మనం ఆలోచన చేసినట్లయితే, ఈ దినాన మనం మరి అనేక విధాలుగా మరి తప్పిపోతూ ఉన్నాం. ఈ లోకంలో అనేక రకాలుగా పాడైపోయి మరి నశించిపోతున్నటువంటి జనాలు అనేక మంది మనకు కనపడుతూ ఉన్నారు.
అయితే యేసు ప్రభుల వారు అంటున్నారు కదా, నేను మీకు మంచి కాపరిని, నేను గొర్రెల గొప్ప కాపరిని, నేను మంచి కాపరిని అని అంటున్నారు. మంచి కాపరి తన గొర్రెల కొరకు ఏమేమి చేస్తారు? మంచి కాపరి యొక్క లక్షణాలు ఏమిటో ఈ రోజున మనం ధ్యానం చేద్దాం. మంచి కాపరి ఏం చేస్తారో తెలుసా? మంచి కాపరి మరి తన గొర్రెల చుట్టూ కంచె వేస్తాడు. మంచి కాపరి ఏం చేస్తాడండి? తన గొర్రెలు, తన స్వరం వినేటువంటి గొర్రెలకు ఆయన కంచె వేస్తాడు. వాటి చుట్టూ కంచె వేసి వాటిని సంరక్షిస్తాడు. ఏ రీతిగా ఆయన సంరక్షిస్తాడు? సంరక్షించటమే కాదండి, ఆయన మంచి ఉపదేశం చేస్తాడు. ఏమని? మరి ఈ రోజున మనం చూసినట్లయితే లోకము తన స్నేహముతో మనుష్యులను పట్టి మరి పట్టి పీడిస్తా ఉంది. లోకము చేత ఏడవబడిన వారై ప్రజలు ఆ కాపరి చేతి కిందకు రాకుండా, ఆ కాపరి మాట వినకుండా మరి అనేక విధములుగా తప్పిపోతూ ఉన్నారు. కాబట్టి మంచి కాపరి ఏం చేస్తాడంటే తన మాట విన్నటువంటి తన పిల్లల చుట్టూ, తన గొర్రెల చుట్టూ ఆయన కంచె వేస్తాడు. మొదటిగా మరి ప్రొటెక్షన్ అనేటువంటిది ఏర్పాటు చేస్తాడు. మంచి కాపరి మొదటిగా చేసేటువంటి పని ఏంటంటే తన పిల్లలైన వారి చుట్టూ కంచె వేస్తాడు. ఆ కంచె దాటి ప్రమాదము ఏమాత్రము కూడా రాదండి. అలాగుననే రెండవదిగా మరి ఆ తన కంచెలో, తన దొడ్డిలో ఉన్నటువంటి ఆ కంచెలో ఉన్నటువంటి ఏ గొర్రె అయితే మరి ఆయన స్వరము విని ఆయన మాటకు లోబడి ఆ కంచెలో ఉంటుందో వాటికి శ్రేష్టమైన ఆహారం పెడతాడండి. రెండవదిగా శ్రేష్టమైన ఆహారం పెడతాడు. ఆ శ్రేష్టమైన ఆహారము మరి ఇప్పుడు తింటే మరో మరొక గంటలో ఆకలేసేటువంటిది కాదండి, జీవాహారము పెడతాడు. శ్రేష్టమైనటువంటి ఆహారం అంటే ఏంటో తెలుసండి? నిత్యము కూడా జీవము ఉబికేటువంటి ఆహారాన్ని ఆయన దయచేస్తాడు. మంచి కాపరి తన గొర్రెలకు శ్రేష్టమైన ఆహారాన్ని పెడతాడు. మూడవదిగా ప్రతినిత్యము కూడా మరి ఈ ఆహారం తిన్నటువంటి వాటికి ఏ విధమైనటువంటి అనారోగ్యం రాకుండా ఆయన చూసుకుంటాడు. శ్రేష్టమైన ఆహారము, జీవాహారము తిన్నటువంటి ఏ మనిషికి కూడా అనారోగ్యము దరి చేరదండి. కాబట్టి మంచి కాపరి తన గొర్రెలకు అనారోగ్యం రాకుండా చూసుకుంటాడు. నాలుగవదిగా మరి ప్రతినిత్యము తన కనురెప్పలతో వాటిని కాపాడుతూ ఉంటాడు. అలాగుననే ఐదవదిగా ఏ కొదువ లేకుండా చూసుకుంటాడు. నాకు ఇది లేదు, నాకు అది లేదు అని మనము ఆయనకు చెప్పనక్కర్లేదండి.
ప్రతీదీ కూడా నీకు ఏది అవసరమో దానిని నీకు తీర్చేటువంటి మరి గొప్ప కాపరిగా ఆయన ఉంటాడు. ఆరవదిగా మనం చూసినట్లయితే శత్రువు భయం లేకుండా చేస్తాడు. శత్రువు ఏ పక్క నుండి దాడి చేస్తాడు అనేటువంటి భయంతో కూడినటువంటి జీవితాన్ని మనలో లేకుండా చేస్తాడు. మంచి కాపరి ఎంత మంచి మంచి లక్షణాలను మరి కలిగి ఉన్నాడో చూసారండి. ఆ ఏడవదిగా చివరికి అవసరమైతే నీ కొరకు తన ప్రాణాన్ని కూడా అర్పిస్తాడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున మనము మంచి కాపరి యొక్క లక్షణాలను మనం ఆలోచన చేసినట్లయితే ఇన్ని ఏడు రకాల ఆరు రకాల కార్యాలు మన కొరకు ఆయన ఎంతో మరి కష్టపడి మన కొరకు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మరి మన చుట్టూ కంచె వేస్తాడు. అలాగనే శ్రేష్టమైన ఆహారం మరి మనకు పెడతాడు. మరి శత్రు భయం లేకుండా చేస్తాడు. అనారోగ్యం మన దరి చేరకుండా చేస్తాడు. మరి ఏ కొదువ లేకుండా చూసి మరి మనలను ఇన్ని రకాలుగా మనలను ప్రొటెక్ట్ చేస్తున్నటువంటి ఆ మంచి కాపరి చేతి కిందకు రాకుండా ఎంతకాలము నీవు ఈ లోకముతో స్నేహం చేస్తావు? యేసు ప్రభు అన్నారు కదా, నేను గొర్రెలకు మంచి కాపరిని. పదకొండవ వచనములో దేవుడు అన్నాడు కదా, నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెడతాడండి. ఏ గో ఏ కాపరండి ఈ రోజున నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టేది? ఇక్కడ అన్నాడు కదా, జీతగాడు జీతగాడే. జీతగాడు ఏం చేస్తాడంటండి, మరి మరి గొర్రెల గొర్రెల కొరకు మనం ఒక జీతగాడిని పెట్టుకున్నామనుకోండి, ఆ జీతగాడు ఏం చేస్తాడు? పన్నెండవ వచనంలో దేవుడు చెప్పాడు కదా, మరి జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెల కాపరి కాడు గనుక ఏం చేస్తాడంటండి, తోడేలు వచ్చుట చూచి గొర్రెలు తనవి కానందున గొర్రెలను విడిచిపెట్టి వారి పాడిపోతాడంటండి. ఈ రోజున అపవాది చేతిలో ఉన్నటువంటి నీవు నేను కూడా మరి యేసు ప్రభుల వారి దొడ్డిలో లేకుండా, యేసు ప్రభుల వారి యొక్క మరి మందలో లేకుండా బయట తిరుగుతూ ఉన్నప్పటికీ బయట తిరుగుతున్నప్పు తిరుగుతున్నప్పటికీ మనకు ప్రమాదం వస్తే మనలను కాస్తును కాస్తానని ప్రమా ప్రమాణం చేసినటువంటి ఆ అపవాది అయినటువంటి సాతాను ఏం చేస్తాడో తెలుసా? మరి ప్రమాదం వచ్చినప్పుడు వాడే పారిపోతాడండి. కాబట్టి జీతగాడు జీతగాడే. కాబట్టి కాపరి ఎప్పుడైనా తన మందను విడిచిపెట్టినట్లుగా ఎక్కడ మనం చూడగా చూడ చూడము. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, దేవుడు ఎంత క్లియర్గా ఇక్కడ చెప్పాడండి, జీతగాడు కాపరి కాడు గనుక వాడు ప్రమాదం వచ్చినప్పుడు, తోడేలు వచ్చినప్పుడు తన మందను అక్కడ విడిచిపెట్టి పారిపోతాడు. ఎందుకని? ఆ మంద తనది కాదు, వేరొకరిది. కాబట్టి ఆ మంద గుర్చినటువంటి చింత వాడికి ఉండదు. కాబట్టి నా ప్రియ దేవుని జనంగా, మంచి కాపరి అయిన యేసయ్య అలాగున చేయడంటండి. ఆయన తన గొర్రెలను శ్రేష్టమైనటువంటి ప్రదేశంలో ఉంచుతాడంటండి. నిత్య జీవమునిచ్చేటువంటి ప్రదేశంలో ఆయన ఉంచటానికి ఇష్టపడతాడు. ప్రమాదము రాకుండా మన చుట్టూ కంచె వేస్తానంటున్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఇంత మంచి గొప్ప కాపరిని కలిగి కలిగి నీవు జీవించకుండా నీ జీవితకాలమంతా వ్యర్థపరుచుకుంటున్నావు కదూ. ఇంత మంచి గొప్ప కాపరి నీకు ఎక్కడ దొరుకుతాడండి? ఎంత గొప్ప మంచి కాపరి మనకు ఎన్ని కోట్లు ఇస్తే దొరుకుతాడు? కాబట్టి ధనముతో నీవు ఇంత శ్రేష్టమైనటువంటి మరి నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టేటువంటి వ్యక్తిని నీవు సంపాదించుకొనలేవు. ఈ రోజున అనేక మంది ధనము చేత మరి విర్రవీగుతూ ధనము ఎక్కువైపోయి మరి మరి మాట్లాడుతున్నటువంటి మాటలు మనం వింటూ ఉన్నాము కదా. ఎంతోమంది ధనవంతులు ఈ భూమి మీద రాలిపోయారు. ఏ ఒక్క పైసా అయినా, ఏ ఒక్క రూపాయి అయినా వాడితో తీసుకెళ్ళినట్లుగా మనం చూడగలమా? మీరు ఆలోచన చేశారా? వాడిని తీసుకుపోతున్నప్పుడు వాడిని వాడికి గుర్తుండాలని, చచ్చాక కూడా వారికి గుర్తుండాలని ఏం చేస్తారో తెలుసా? వాడు సంపాదించిన ధనములో చిల్లర వాడి మీద పారేస్తా ఉంటారు. కాబట్టి ఆ చిల్లర కూడా వాడితో రాదని దాని అర్థం. కాబట్టి ఈ రోజున నీవు ఏ కాపరి చేతి కింద ఉన్నావు? అపవాది కా అపవాది చేతి కింద ఉన్నావా? నిన్ను శ్రేష్టమైన స్థలములో ఉంచి నీకు అపాయం రాకుండా, నీకు అనారోగ్యం రాకుండా, మరి శత్రుభయం లేకుండా, మరి నీకు ఆకలి వేయకుండా, మరి ఇన్ని రకాలుగా ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి ఆ ప్రధాన కాపరి అయినటువంటి మంచి కాపరి అయినటువంటి యేసయ్య పాదాల చెంతకు రాకుండా ఎంతకాలం నీ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటావు? ఈ రోజున దేవుడు చెప్తా ఉన్నాడు, జీతగాని కొరకు జీతగాని మీద ఆధారపడకు. వాడు వ్యర్థుడు, వాడు కేవలము తన పొట్ట కోసం చూసుకునేటువంటి వాడు, తన తన కార్యాలను నీ పట్ల నెరవేర్చుకోవటానికి వాడు ఇష్టపడుతూ ఉన్నాడు. మరి ఈ లోకంలో ఉన్న చెడ్డ వాటన్నిటినీ నీతో చేయిస్తాడు. కాబట్టి అలాంటి దుర్మార్గుడైనటువంటి దుష్టుడైనటువంటి వాని చెంత చేరకుండా నీతో ప్రతినిత్యము మాట్లాడే, మరి నీకు ఉపదేశము చేసేటువంటి, నీకు మంచి ఉపదేశమునిచ్చేటువంటి గొప్ప కాపరి చేతి కిందకు నీవు రాకుండా ఎంతకాలం జీవిస్తావు? దేవుడు అంటున్నాడు కదా, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఆరో వచనములో ఈ రీతిగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద వేశాడంటండి. యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మరి మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోయామంటామండి. ఎప్పుడైతే మనము గొర్రెల వలె త్రోవ తప్పిపోయామో అప్పుడు తన కుమారుడైనటువంటి యేసు ప్రభుల వారిని మన దోషములను బ్రతించుకో మన దోషములను భరించుట కొరకు ఆయన ఏం చేశాడో తెలుసా? ప్రతివాడు కూడా తనకిష్టమైన త్రోవకు తొలగిపోయాడంటండి. అట్లాంటి వారందరినీ కూడా వారు చేసిన దోషములన్నిటినీ కూడా తన కుమారుడైన యేసు ప్రభుల వారి మీద మోపాడంటండి. తండ్రి మనల్ని ఎంత ప్రేమిస్తూ ఉన్నాడో కుమారుడు కూడా అంతగా మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మంచి కాపరిగా ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఆయన దొడ్డిలోనికి రావాలని నిన్ను నన్ను పిలుస్తా ఉన్నాడు. ఎంతకాలమో నీవు ఈ శ్రేష్టమైనటువంటి మరి నీకు మంచి అంటే నిన్ను మరి శ్రేష్టమైన ప్రదేశములో నిత్య జీవమునిచ్చేటువంటి ప్రదేశంలో ఉంచటానికి ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున ఏ కాపరి చేతి కింద ఉన్నావు? మంచి కాపరి నీ కొరకు తన ప్రాణాన్ని పెడతాడండి. ఆ ప్రాణాన్ని పెట్టేటువంటి నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టైనా సరే నిన్ను కాపాడగలిగేటువంటి ఆ రక్షకుని, ఆ మంచి కాపరి చేతి కిందకు నీవు వస్తావా? లేదంటే నీ జీవితకాలమంతా కూడా మరి జీతగాని చేతి కిందే ఉండాలని ఆశపడుతూ ఉన్నావా? ఏ కాపరి చేతి కింద నువ్వు ఉండాలని ఆశపడుతున్నావో ఈ రోజున నీవు తీర్మానం చేసుకోవాలని దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా గొప్ప కాపరి, మీకు స్తోత్రాలు నైనా. అయ్యా, ఈ రోజున నీ గొర్రెల కొరకు నీ ప్రాణాన్ని పెట్టడానికి కూడా వెనుకాడనటువంటి గొప్ప దేవుడవు. అయ్యా, ఈ రోజున మనం ఆలోచన చేసిన అయ్యా, మేము అనేక విధములుగా నైనా తప్పిపోతూ ఉండగా, ఈ లోకములో పడి చెడిపోయి ఉండగా తండ్రి నీ ప్రియకుమారుని మాకు అనుగ్రహించావు నాయన. అయ్యా, మా దోషములను భరించుటకు అయ్యా గొర్రెల వలె మేము త్రోవ తప్పిపోయినప్పుడు అయ్యా మా త్రోవల నుండి నైనా నైనా మమ్మల్ని విడిపించి తిన్నని మార్గంలో నడిపించుటకు మా దోషాలన్నిటినీ తీసివేసి అయ్యా మా దోషాలన్నిటినీ అయినా భరించుటకునైనా నీ కుమారుని మాకు అనుగ్రహించావు. నీ కుమారుడు మాకు మంచి కాపరిగా అయ్యా మమ్మలను మంచి మార్గంలో నడిపించేటువంటి నైనా గొప్ప కాపరిగా మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు నైనా. ఆ గొప్ప కాపరి చేతి కిందకు రాకుండా తిరుగుతున్నటువంటి నీ బిడ్డలైన వారిని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. మీ నామము ఎరగకుండా, మీ నామాన్ని స్మరించకుండా, అయ్యా మీలో ఉన్నటువంటి ఆ నైనా ఆ శక్తిని అనుభవించకుండా నైనా నిజమైన దేవుడు నీవేనని, సజీవుడైన దేవుడవు నీవేనని గుర్తించకుండా ఈ లోకంలో తిరుగుతున్నటువంటి నీ బిడ్డలైన వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ నైనా ఈ దినాన్ని నైనా మాకు అనుగ్రహించారు నాయన. ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల మాకందరికీ అనుగ్రహించి మేము చేయు ప్రయాణములలో మాకు క్షేమమును అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.